స్టార్టింగ్లో కొంచెం మీకు చెప్పాలి, చెప్తే అర్థమవుతుంది ఎందుకు అసలు ఈ కార్తీక వనభోజనాలు పెట్టాము, దేనికోసం పెట్టాము. ఇప్పుడు నేను కూడా అన్ని కార్తీక వనభోజనాలకి మన ఫ్రెండ్ సర్కిల్లో పిలుస్తుంటే వెళ్తుంటా వస్తుంటా, నాకేమి కొత్త ఏం కాదు. కానీ మన కులంలోనే ఎందుకు పెట్టాలి, దేనికి అనేది కొంచెం చెప్తాను మీకు. కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం స్టార్ట్ చేయాలనే ఉద్దేశం మాకు ఒక ఇన్విటేషన్ ద్వారా వచ్చింది. ఆ ఇన్విటేషన్ అనేది ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే చాలా హై కేటగిరీ వ్యక్తి వచ్చి మా పరిచయం మీద ఒక ఇన్విటేషన్ ఇచ్చి, మీరు ఉమామహేశ్వరరావు గారు భోజనాలకి రండి, మా కార్తీక మాసంలో మేము పెట్టుకుంటాం అన్నారు. సరే బాగానే ఉంది, వెళ్దాం. అసలు మా ఇప్పటివరకు కార్తీక మాసం వన భోజనాలు అంటే వెళ్ళిపోయి కొంచెం నాన్ వెజ్ వండుకుంటాం, కొంచెం సరదా గడుపుతాం, అది అలా కదా, ఇదేంటి అట్లా చూద్దామని వెళ్ళాం. వెళ్తే నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు భక్తవత్సలం గారు ఇక్కడే ఉన్నారేమో. భక్తవత్సలం గారు ఎక్కడున్నారు? భక్తవత్సలం గారు నేను ఇద్దరం కూడా వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ సొసైటీ చూస్తే వాళ్ళంతా వాళ్ళ కులం పేరు కూడా చెప్తాను, వాళ్ళు వైశ్యాసు. వైశ్యాసు ఎంత బాగా నీట్గా ఓ పూజా కార్యక్రమం పెట్టి వాళ్ళ కుల బంధువులందరినీ పిలిచి చక్కగా భోజనాలు పెట్టి సరదాగా గడపడం చూసి నాకు అనిపించింది, ఏంటి మనం ఎక్కడ పెళ్ళిలో కలుస్తాం, సరదాగా ఏదో కనబడతాం వెళ్ళిపోతాం, ఏంటి మనం కూడా చేస్తే బాగుంటుందా, ఏమాయా ఎలా ఉంటుంది చేయాలా అని భక్తవత్సలం గారు నేను కూర్చొని మాట్లాడుకుంటే, మన వాళ్ళు వస్తారా, ఇవన్నీ అవుతుందా, నువ్వు ఆలోచించు అల్లుడు అది ఇది అన్నాడు. లేదు మామ చూద్దాం కదా, మనం ట్రై చేద్దాం, ఫస్ట్ సంవత్సరం కదా, ముందు ఎలాగ చేద్దాం ఏంటంటే, ఏం అవసరం లేదు, నువ్వు చేద్దామంటే నేను కూడా రెడీనే, మనం ఇద్దరం కలిసి స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఆ రోజు భక్తవత్సలం గారు నాకు పక్కన నిలబడడం వల్ల ఈరోజు 8వ సంవత్సరం కార్తీక వన సమారాధనకి వచ్చాం. ఎందుకంటే ఒక మనిషికి ఇంకో మనిషి తోడైతే 8వ సంవత్సరం కార్తీక వన సమారాధన దాకా వచ్చింది. ఇవాళ ఇదిగోండి దాదాపుగా 15 మంది టీం ఉన్నారు. స్టార్టింగ్లో ఇద్దరు, 6-7 సంవత్సరం నుంచి 8-15 మంది టీం అయిపోయాం.
ఆ 15 మంది టీం కూడా తక్కువ వాళ్ళేం కాదు, ఒకళ్ళు మించిన ఒకళ్ళు. ఏ పని చేద్దామన్నా సరే మీరు చెయ్యండి మేము ఉంటాం అనే వాళ్ళే కానీ వద్దు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు దీంట్లో. అలాగా ఒక స్టార్టింగ్ అనేది జరిగిన విషయం మీకు చెప్పాలి. ఈ కార్తీక వన సమారాధన స్టార్ట్ చేసిన కాబట్టి చిన్న చిన్న అవాంతరాలు, కష్టాలు ఇవన్నీ సాధ్యమే, వస్తూ ఉంటాయి. ప్రతి ఇంటికి వెళ్తుంటాం, మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. ఒక 3 సంవత్సరాలు గడిచిన తర్వాత మన AREKATIKA అంటే, మన జాతి అంటే విజయవాడ నగరంలోనే ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే మనం చేసే వృత్తి కానీ మన లివింగ్ కానీ బయట సమాజానికి అంత దగ్గరగా ఉండదు. ఎందుకు చాలామంది అడిగారు నన్ను, ఏమండి మీరు ఏ కులం అని. నేనా AREKATIKA. AREKATIKA ఏమనండి, AREKATIKA ఎప్పుడు వినలేదుగా, ఏం చేస్తారండి? మటన్ షాప్ అండి, మా వాళ్ళందరూ బిజినెస్ మటన్, నాదంటే.